హైదరాబాద్ ట్యాంక్ బండ్పై బుధవారం బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీసీ చేతి వృత్తి కళాకారుల ఉత్పత్తుల ప్రదర్శన అమ్మకానికి సంబంధించిన స్టాల్స్ ను deputy C M Bhatti Vikramarka, transport మరియు B C welfare minister Ponnam Prabhakar, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధి మరియు మత్స్య, క్రీడలు, యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి వాకిటి శ్రీహరి ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎగ్జిబిషన్ కొనసాగుతుందని, హైదరాబాద్ నగరానికి చెందిన వారే కాకుండా ఇతర జిల్లాల నుంచి కుటీర పరిశ్రమలకు సంబంధించిన ఉత్పత్తుల ప్రదర్శన జరుగుతుందని, ఈ ఎగ్జిబిషన్ ను రాష్ట్ర ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
గాయత్రి గారు, అందంగా ఉన్న ఆడవాళ్ళతోని తీసుకోండి. ఆమె తీసుకున్నావు, వెరీ గుడ్, చాలా మంచి.
హాయ్ అండి, నా పేరు వేదాంతిక. నేను ఉస్మాన్ నగర్ తెల్లాపూర్లో ఉంటాను. నా బొటిక్ పేరు వేదాస్ డిజైనర్ స్టూడియో. అండ్ మేము లాండ్రీ సర్వీసెస్ కూడా చేస్తాము. డిజైనింగ్ నాది. ఇవి నా డిజైన్స్. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అలా డిజైన్ చేస్తాము. అండ్ ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ డ్రెస్సెస్ అన్ని హ్యాండ్స్ డిజైన్. అండ్ మేము ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చూస్తున్నాము. ఉమెన్ అందరికీ మేము వర్క్ ఇచ్చి వాళ్ళకి వర్క్ చేస్తాము.
దీంట్లో మనం మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇందాక నేను చూపించినట్టుగా హనీ ఎప్పుడైతే మనం తీస్తుంటామో దాంట్లో వచ్చే బీ వ్యాక్స్తో మనము నేచురల్ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ కూడా తయారు చేస్తూ ఉంటాం. దాంట్లో ఏంటంటే మనము ఎడిబుల్ ఆయిల్స్, బీ వ్యాక్స్, అదేవిధంగా కలర్స్ అనేది ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ యూస్ చేసి అండ్ అరోమా కూడా ప్యూర్ ఎసెన్షియల్ వాడడం ద్వారా natural plant based skin care products తయారు చేస్తుంటాం. దాన్ని మనము గుడ్ బీ అనే దాంట్లో మనము ఇవ్వడం జరిగింది. ఎందుకు గుడ్ బీ అంటే కనుక honey bees are so good, so పాలినేషన్లో use అవుతుంది, ఫార్మర్ ఫ్రెండ్ కాబట్టి దాన్ని గుడ్ బీ అని అన్నాము. ఆ గుడ్ బీ అనే బ్రాండ్ కింద మనం సేల్ చేస్తున్నాము. అదేవిధంగా మీరు కూల్ డ్రింక్స్ అని ఏదైతే సో కాల్డ్ సింథటిక్ని చూస్ చేసుకుంటారో దానికి ఆల్టర్నేటివ్గా మేము తీసుకొచ్చిన ఇంకొక ప్రొడక్ట్స్ ఏంటి అంటే కనుక హర్బల్ డ్రింక్స్ అండి. ఇది కంప్లీట్గా మారేడు, మా ఇది అయితే మీరు చూస్తుంటారో ఇది మారేడు ఫ్రూట్ నుంచి మనం తయారు చేసింది. మారేడు ఉంటుంది, అశ్వగంధం ఉంటుంది, తులసి, జీరా వీటితో తయారు చేసిన ఒక డ్రింక్. దీని బెనిఫిట్స్ అన్ని ఇక్కడ మనం లిస్ట్ చేసాము. అండ్ దీంట్లో మనము పామ్ జాగరీని వాడతాం అన్నమాట, ఇక్కడ షుగర్ వాడము. ఇది వచ్చే శీతల అమృత అనేది నన్నారి వట్టివేరు దాంతో తయారు చేసిన డ్రింక్స్. ఇది మనము కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ బాడీ డిటాక్సిఫికేషన్ యూజ్ అవుతుంది. ఈ విధంగా మీకు కూల్ డ్రింక్స్ ఆల్టర్నేటివ్ సింథటిక్ లేకుండా హర్బల్ డ్రింక్స్ లాగా తీసుకొచ్చాం. ఎవరైనా యూస్ చేయొచ్చు అనేది హర్బల్ కాబట్టి మీకు ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. సో నిజంగా బాడీ కూల్ అంటే బాడీ క్లీనింగ్ అవ్వాలి, ఆ ప్యూరిఫికేషన్ కావాలంటే యూస్ చేయొచ్చు.
సో మీకు కావాల్సిన వాళ్ళు ఏంటంటే మన వెబ్సైట్ ఉంది కదా, G double O D V E E dot I N. ఇంకొంచెం చూపిస్తే కనుక ఇది మా యొక్క logo and website. So dot I N. So ఈ వెబ్సైట్కి మీరు దాంట్లో తీసుకోవచ్చు, లేదంటే phone number double nine six three zero seven five triple zero ఆ నెంబర్కి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయడం ద్వారా మీరు ఎనీ ఇండియాలో ఎక్కడున్నా సరే టూ టు త్రీ డేస్లో మనం షిప్పింగ్ చేసి మీకు డెలివరీ చేయడం జరుగుతుంది అన్నమాట. Thank you.